హాయ్, హలో, నమస్తే, welcome to our channel Andhra Aaharam అండి. ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియో క్లిప్ అయితే మేమైతే వైజాగ్ హార్బర్కి వెళ్ళాము. అక్కడ తీసుకున్నటువంటి వీడియో క్లిప్ అండి ఇది. అక్కడ మేమైతే ప్రాన్స్ తీసుకున్నాము. ఆ ప్రాన్స్ని అక్కడే చక్కగా క్లీన్ చేయించుకుని ఇంటికి తెచ్చి మళ్ళీ ఒక 2 to 3 times wash చేసుకుని మంచిగా అలాగ ఒక బాక్స్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నాము. ఆ ప్రాన్స్ని ఇప్పుడు మేము కర్రీ చేస్తున్నాము. మా స్టైల్లో ఎలా చేస్తున్నాము ఏంటి అనేది ఇప్పుడు మేము వీడియోలో చూపిస్తున్నాము. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకుని ఒక చిన్న టీ గ్లాస్ ఆఫ్ ఆయిల్ని మేము వేసుకుని దాంట్లో ఆల్రెడీ క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి రొయ్యల్ని అయితే ఆ ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్లో వేసుకున్న తర్వాత చక్కగా మంచిగా ఒకసారి అంతా కలుపుకొని అలా ఉంచుకున్నట్లయితే, అలా మగ్గించుకున్నట్లయితే ఆ రొయ్యల్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా సెపరేట్ అయిపోతుందండి. ఆ వాటర్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ ఆ వాటర్ అంతా రొయ్యల్లోనే చక్కగా డ్రై అయిపోవాలి. ఇలా వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నామో అలా డ్రై అయిపోయిన తర్వాత ఎక్కువ వేగనివ్వకుండా ఈ స్టేజ్లో మనం రొయ్యల్ని సపరేట్గా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ బాండీలో కొంచెం ఆయిల్ని, మన కర్రీకి సరిపడా ఆయిల్ని వేసేసుకుని కూరకు సరిపడినటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని చక్కగా ఉల్లిపాయ పచ్చిమిర్చిని మగ్గబెట్టుకోవాలి. మగ్గిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మా ఇంట్లో మేము చేసుకునే స్పెషల్ గరం మసాలా పౌడర్ని అయితే ఇక్కడ యూజ్ చేస్తున్నామండి. ఇది ఎలాంటి కొన్నది కాదు, హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్ని కూడా వేసుకుని మీ టేస్ట్కి మీ రుచికి తగినట్టుగా ఆ మసాలా అనేది అడ్జస్ట్ చేసుకోవాలండి. ఆ మసాలా మొత్తం బాగా వేగిన తర్వాత ముందుగా మగ్గించి పక్కన పెట్టుకున్నటువంటి రొయ్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా దీంట్లో వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకొని ఒక 5 మినిట్స్ మగ్గబెట్టుకోవాలి. మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకుని అంతా చక్కగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ స్టేజ్లో మీ కర్రీకి మీ టేస్ట్కి సరిపడినటువంటి ఉప్పుని, కారాన్ని మంచిగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. తర్వాత ఒక మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గబెట్టుకున్న తర్వాత మసాలా మొత్తం రొయ్యలకి పట్టించిన తర్వాత ఆ మగ్గించుకున్నటువంటి ఈ కర్రీలో మనము ఇప్పుడు ఈ స్టేజ్లో వాటర్ని వేసుకోవాలండి. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని వేసుకుని మళ్ళీ అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ మగ్గబెట్టుకోవాలి. మగ్గించిన తర్వాత దీంట్లో ఒక చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండుని తీసుకుని చింతపండు పులుపుని దీంట్లో వేసుకోవాలండి. ఇలా చింతపండు పులుపు వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. చాలామంది వేసుకోరు. ఒకవేళ మీరు కూడా వేసుకున్నట్లయితే ఒక్కసారి చింతపండు పులుపు వేసి ప్రాన్స్ కర్రీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక 5 మినిట్స్ మగ్గించిన తర్వాత కొత్తిమీర అలాగే కరివేపాకు వేసుకుని ఒక 5 మినిట్స్ మగ్గబెట్టుకుని దించేసుకోవాలి. అంతే, yummy yummy prawns curry ready అండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Andhra Aaharam.